జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము ఇరవై ఒకటవ శ్లోకము. యద్యద్దుష్కర్మనాకార్ష మితి న ఖలు వా శబ్దవృత్తేరతీతం. యద్యద్దుష్కర్మనాకార్ష మితి న ఖలు వా శబ్దవృత్తేరతీతం. వక్షే వక్షే క్షమధ్వం కజభృషఘృణయా విప్లవో మాప్లయాన్మాం. ప్రాయశ్చిత్తానపాస్యం బత విహత సద్నది స్వాత్మచౌర్యం వ్యకార్షం. దుష్టానం బ్రహ్మహత్యాం గళతి దృగపి మే కంపతేంగం మహార్థ్యా. దృష్టానం బ్రహ్మహత్యాం గళతి దృగపి మే కంపతేంగం మహత్యా. శ్రీ పాంచజన్య శతకము ఇరవై ఒకటవ శ్లోకం ఇరవై ఒకటవ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఓ శంఖరాజమా, ఏ పాంచజన్యమా, నేను ఎన్ని ఎన్ని పాపాలు చేశానో, మహాపాపాలు చేశానో, ఉపపాతకాలు చేశానో, అవన్నీ కూడా నా నోటితో చెప్పడానికి వీలు లేనన్ని సంఖ్యగా కలిగినటువంటివి, అసంఖ్యాకమైనటువంటి మహాపాతకాలు చేయడం జరిగింది. నేను చేయలేదు అనడం లేదు. ఎన్ని రకములైన పాపాలు చేశాను అంటే కనీసం నా నోటితో కూడా ఆ పాపం చేశాను అని చెప్పలేని స్థితిలో ఉన్నాను నేను. అన్ని రకములైన పాపాలు చేసినటువంటి నేను కొంతవరకు ఆ పాపాల యొక్క వరుస క్రమమును చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అనేకమైనటువంటి పాపకర్మలు చేయడం వల్ల నాకు మరుజన్మ లోపల ఏ విధమైనటువంటి కర్మ ఫలాన్ని అనుభవించవలసినటువంటి అవసరం ఏర్పడుతుందో, కాబట్టి నేను చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పాపకర్మలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్తమైనటువంటి పాపకర్మల యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందో నేను ఊహించలేనటువంటి వాడను, నేను అశక్తుడను. ఎంత ఘోరమైనటువంటి పాపకర్మలు చేశానో చెప్పనలవి కాదు. అందులో కొన్ని పాపకర్మములను నేను చేసినటువంటి పాతకాలను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అమర్యాద, ఎదుటి వారి పట్ల నేను అమర్యాదగా ప్రవర్తించడము, ఒక తల్లితో, ఒక తండ్రితో, గురువుతో, మిత్రులతో, సోదరులతో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి తెలియకుండా అహంకారపూరితంతో ప్రవర్తించినటువంటి వాడిని అమర్యాద.
అంతేకాకుండా అసూయ, ఇతరుల యొక్క శక్తిని చూసి, ఇతరుల యొక్క బలాన్ని చూసి ఎప్పుడు నిరంతరం కూడా అసూయ చెందేటువంటి మహాపాతకము చేసినటువంటి వాడను. ఆ అసూయ చేత నాలో ఉన్నటువంటి జ్వాల ప్రతీకార ఇచ్ఛ అనేది క్రమంగా పెరిగిపోతూ తద్వారా నా ప్రతీకార ఇచ్ఛను నెరవేర్చుకోకపోవడం చేత నేను క్రోధానికి లోను అవుతున్నాను. నా యొక్క బుద్ధి స్థిమితం కోల్పోయి నేను క్రోధముతోటి దుర్ ఇతరుల పైన నేను దుర్భాషలాడుతూ ఉన్నాను. ఎలాంటి వాడో వాడు చిన్నవాడా పెద్దవాడా ఎలాంటి వాడో చూడకుండా దుర్భాషలాడుతూ ఉన్నాను. క్రోధంతో నా యొక్క బుద్ధి అంతా కూడా చలితం అయిపోయింది. అంతేకాకుండా ఇతరులమైనటువంటి వస్తువులు, ఇతరుల యొక్క సామాగ్రి ఏవైతే ఉందో వాటన్నింటినీ కూడా నేను చౌర్యతనముతోటి ఎత్తుకొని వచ్చినటువంటి వాడనే. ఇక అంతేకాకుండా నేను చేసినటువంటి అనేక అనేక పాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఏ విధంగా తద్వారా కలిగినటువంటి పాప కర్మను అనుభవించ తొలగించుకోవడం కోసమని ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి, ఏ నామస్మరణ చేయాలి, ఏ విధంగా ఆ పాపకర్మనంతా కూడా తొలగించుకోవాలో తెలియకున్నటువంటి వాడను, తెలియకుండా ఉన్నటువంటి వాడను. అంతేకాకుండా నేను ఆ పాప కర్మలను తొలగించుకోవడం కోసమని ఏ విధమైనటువంటి విధానము తెలియక ఆ పాప కర్మలను అన్నీ కూడా నా వద్దనే ఉంచుకున్నటువంటి వాడను. ఏదైతే పానము చేయకూడదో అపానము చేసినటువంటి వాడను. ఏదైతే తినకూడదో అలాంటివన్నీ పదార్థములను దోషాలు ఎంచకుండా భుజించినటువంటి వాడను. ఇలా ఎన్ని రకములైనటువంటి పాపాలు చేశానో వాటికి దేనికి కూడా నేను పోగొట్టుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. చివరిగా ఇన్ని చెప్పి ఏమిటికి నేను బ్రహ్మహత్యా పాతకాన్ని కూడా చేసినటువంటి వాడను. అంత ఘోరమైనటువంటి మహాపాతకాన్ని చేసినటువంటి వాడను. ఈ పాపముల యొక్క ఫలితాలన్నింటినీ తలుచుకుంటూనే నా భయం, నా ఆత్మ, నా శరీరం అంతా కూడా భయకంపితమైపోయి వణికిపోతూ ఉన్నది. మరు జన్మ లోపల నేను ఏ విధమైనటువంటి ఈ పాప కర్మ ఫలితాలన్నీ కూడా ఏ విధంగా అనుభవించాలో, ఏ విధమైనటువంటి నరక యాతనను నేను అనుభవించాలో అని అనేక విధములుగా నేను నన్ను నేను పరి నన్ను నేను పరీక్షిస్తూ, పరిశీలిస్తూ, ఆలోచిస్తూ ఉంటే ఆ పాప కర్మల యొక్క ఫలితముల చేత అనుభవించేటువంటి నరక యాతనల చేత ఈ శరీరం అంతా కూడా భయకంపితమైపోతుంది, భయంతో వణికిపోతూ ఉంది. కాబట్టి ఏ పాంచజన్య శంఖమా, నేను తెలిసి తెలియక చేసినటువంటి ఈ మహాపాప రాశులనన్నింటినీ కూడా, పాపకర్మ రాశులనన్నింటినీ కూడా నీ నుంచి ఉద్భవించినటువంటి దివ్యమైనటువంటి శంఖారావం ఏదైతే ఉందో, ఓంకార స్వరూపుడైన ఓంకార స్వరూపమైనటువంటి ఆ శంఖ రాజం నుంచి వచ్చినటువంటి ఆ ధ్వని ఏదైతే ఉందో, ఆ ధ్వని వల్ల నేను చేసినటువంటి సమస్త పాపములన్నీ కూడా తొలగిపోయి నాకు సకల శుభములన్నీ కూడా చేకూర్చేలాగా చెయ్యవయ్యా శంఖరాజమా, ఓ పాంచజన్యమా అంటూ ఈనాటి శ్లోకం లోపల పాంచజన్య శతకం యొక్క ఇరవై ఒకటవ శ్లోకం లోపల అర్థాన్ని వివరిస్తుంది. జయ శ్రీమన్నారాయణ.